రౌతులపూడి మండలం ములగపూడి హైస్కూల్లో మంగళవారం సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కార్యక్రమంలో వరుపుల సత్యప్రభ రాజా విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగ్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ విద్యార్థుల మధ్యాహ్న భోజనం తనిఖీ చేశారు. వంటకాలు మెనూ ప్రకారం జరుగుతున్నాయో లేదో తెలుసుకున్నారు. శుచికరమైన మరియు రుచికరమైన ఆహారం మెనూ ప్రకారం ప్రతిరోజు పిల్లలకు ఆహారం అందించాలని, అలాగే పాఠశాల పరిసరాలు పరిశుభ్రంగా ఉండేలా చూడాలని ఉపాధ్యాయులకు, ఇతర అధికారులకు ఎమ్మెల్యే ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ఎన్డీఏ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం.
మీ అందరికీ తెలిసిందే, ఎన్డీఏ ప్రభుత్వం రాజకీయాలకు అతీతంగా మన మినిస్టర్ గారు లోకేష్ గారు నిన్నే ప్రకటించడం జరిగింది. వారి క్యాలెండర్ను కూడా విడుదల చేశారు. ఏ రాజకీయ నాయకులు బొమ్మ కానీ రంగులు కానీ అందులో ఉండకుండా రాజకీయాలకు అతీతంగా ఉండాలి విద్యా వ్యవస్థ అన్నది వారి ముఖ్య ఉద్దేశం. నిజంగా నేటి బాలలే రేపటి పౌరులు. అమ్మ ఒడిలో నేర్చుకున్న దానికన్నా వారు ఒక ఉన్నత స్థాయికి ఎదిగే వరకు విద్యార్థులందరూ కూడా వారి యొక్క ఉపాధ్యాయుల శిక్షణలోనే వారి ఉన్నత స్థాయి అన్నది, వారు ఉన్నతంగా రేపొద్దున పైకి ఎదిగినప్పుడు వారు ఉన్నతంగా అభివృద్ధి చెందాలి అంటే ఇక్కడ ఉపాధ్యాయులు శిక్షణ వారి నేర్పేదే ఎంతో ముఖ్యం. ప్రతి ఉపాధ్యాయులు కూడా ఎటువంటి రాజకీయాలకి అతీతంగా, ఎటువంటి ప్రలోభాలు లేకుండా వారు తమ విద్యార్థినుల్ని పైకి ఎదగాలి, వారి భవిష్యత్తులో ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలన్న ఒకే ఒక ఉద్దేశంతో ఈ ప్రతి ఒక్క ఉపాధ్యాయులు ఆలోచిస్తారు. నిజంగా ఇందాక హెచ్ఎం గారు మీ స్కూల్ రిపోర్ట్ చెప్పినప్పుడు నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఒక 100% 10th class స్టూడెంట్లు మొత్తం 100% పాస్ అయ్యారని చెప్పారు. దాని వెనకాల ఇక్కడున్న సిబ్బంది ప్రతి ఒక్కరి కృషి, దానితో పాటు మీ అందరి శ్రద్ధ, దానికి నిదర్శనమే ఈ స్కూల్ రిజల్ట్. ప్రభుత్వ పాఠశాల అన్నది మన ప్రభుత్వం అందించే పథకాలను మీరు అందుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్ళు ఎంతోమంది ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగిన వాళ్ళు ఉన్నారు. మీరందరూ కూడా మన ప్రభుత్వం ఇచ్చే పథకాలను, వారు ఇచ్చే అన్ని అభివృద్ధి పథకాలని మీకోసం వాళ్ళు అందించే పథకాలు అన్నింటినీ మీరు అందిపుచ్చుకుని భవిష్యత్తులో మీరందరూ కూడా ఉన్నత స్థాయికి ఎదగాలని మిమ్మల్ని అందరినీ కూడా మరొకసారి కోరుకుంటూ, ఇందాక ప్రధానోపాధ్యాయులు హెచ్ఎం గారు చెప్పిన సమస్యలు ఖచ్చితంగా ఇంత మంచి విద్యను నేర్పిస్తూ విద్యార్థుల్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి వాళ్ళు పడుతున్న ఆరాటానికి ఖచ్చితంగా నేను వారికి సపోర్ట్గా నిలబడి ఇక్కడున్న సమస్యల్ని నేను వెంటనే ఏఈ గారితో కూడా మాట్లాడి వారు చెప్పిన విద్యుత్ సమస్య అయితేనే ఏదైనా కూడా నేను ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో అవన్నీ తప్పకుండా తీరుస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.